శుభవార్త శుభవార్త, జగనన్న అమ్మఒడిపై మరో శుభవార్త. సో జగనన్న అమ్మఒడికి సంబంధించి ఐదో విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఉగాది కానుకగా jagananna amma vodi విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోతుంది. సో ఎందుకంటే మొత్తంగా చూసుకున్నట్లయితే మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా జనవరి అన్నారు, తర్వాత జూన్ అయితే మార్చారు. సో అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఎన్నికల నేపథ్యంలో అక్కడ మనకి మేలో ఎలక్షన్స్ అయితే జరుగుతాయి కాబట్టి ముందుగానే ఏప్రిల్లో ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అయితే ఉంటాయి కాబట్టి ఉగాది కానుకగా jagananna amma vodi ఐదో విడత నిధులు మనకి విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. ఎవరైతే jagananna amma vodi డబ్బుల కోసం 13,000 కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉగాది కానుక jagananna amma vodi డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. సో అది కూడా 13,000 రూపాయలు ఒక్కొక్కరి ఖాతాలో విడుదల చేస్తారు. సో ఆ తర్వాత ఎలక్షన్స్లో మళ్ళీ దీనికి సంబంధించి మేనిఫెస్టోలో ఈసారి ఒకరికి కాకుండా ఇద్దరికి, అంటే ఫ్యామిలీలో ఒక ఇద్దరు వరకు కూడా jagananna amma vodi ఇచ్చేందుకు మేనిఫెస్టోలో అయితే పెట్టబోతున్నారన్నమాట. సో jagananna amma vodi పథకం కోసం ఎదురు చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.